బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
రాష్ట్రంలోని ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, ఉమ్మడి ప్రభుత్వం వచ్చాక ప్రజల బాధలు తీరుతాయని పేర్కొన్నారు తెనాలి నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. ఎన్నికల ప్రచారంలో భాగంగా తెనాలి పట్టణంలోని పన్నెండు, పదమూడు, పదిహేను వార్డులలో పర్యటించారు. మనోహర్ ఇంటింటికి వెళ్లి ఓటును అభ్యర్థిస్తుంటే మహిళలు హారతులిస్తూ స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు నాదెండ్ల మనోహర్. పట్టణంలో పారిశుధ్యం లోపించిందని, దోమల బెడద ఎక్కువగా ఉందని మనోహర్ దృష్టికి ఆ ప్రాంత ప్రజలు తెచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెనాలి పట్టణంలో ఎటు చూసినా సమస్యలు ఉన్నాయని, ప్రయాణించే రోడ్ల నుండి డ్రైనేజ్, పారిశుధ్య లోపం ఇలా ఎన్నో సమస్యలు తెనాలి పట్టణంలో ప్రజలు ఎదుర్కొంటున్నారని, తమ ప్రభుత్వం వచ్చాక వెంటనే వాటిని పరిష్కరించే విధంగా కృషి చేస్తానని ఆ ప్రాంత ప్రజలకు హామీ ఇచ్చారు నాదెండ్ల మనోహర్. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గ్లాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అను నిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. పేదోళ్ళు పేదోళ్ళు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగా వస్తున్నాడు.
పదిహేను పదమూడు వార్డులో పర్యటన విస్తృతంగా సాగుతుంది. ప్రజలు చాలా భారీ ఎత్తున స్పందించి స్థానికంగా ఉన్న సమస్యల పైన స్పందించే మనస్తత్వం వీళ్ళెవరికీ లేదనే ఆలోచన ప్రజలు కూడా చాలా స్పష్టంగా అర్థమైంది. పెన్షన్ల విషయంలో కానివ్వండి, శానిటేషన్ విషయంలో కానివ్వండి, దోమల విషయంలో కానివ్వండి, ఎక్కువ మంది ప్రజలు కోరుకునేది కూడా ఒక మార్పు రావాలి, అభివృద్ధి జరగాలి. రోడ్ల విషయంలో ఇక్కడి నుంచి విజయవాడకి మనం వేయాల్సిన రోడ్డు విషయంలో కూడా చాలామందికి అవగాహన వచ్చి త్వరలోనే రహదారి పూర్తి చేయమని పెద్దలందరూ కూడా అడుగుతూ ఉన్నారు.
విపరీతంగా విపరీతంగా ప్రజల్లో ఒక ఆందోళన, అభివృద్ధి మొత్తం ఆగిపోయింది, ఒక మార్పు మాత్రం కోరుకుంటున్నారు. దానికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా డోర్ టు డోర్ మేము పర్యటిస్తున్నప్పుడు అది స్పష్టంగా అర్థమవుతుంది. మా నాయకులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా మహిళలు వచ్చి సపోర్ట్ చేశారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని. ప్రతిరోజు ఇట్లా మేము వార్డులో జరుగుతున్న పర్యటనలో అది ప్రజలు ఎదుర్కొన్న సమస్యలపైన పూర్తి అవగాహన వస్తుంది. తద్వారా రేపటి నుంచి మా ప్రభుత్వం ఏర్పడినప్పుడు తప్పకుండా అన్ని విధాలుగా వాళ్ళకి అండగా నిలబడి పెన్షన్స్ విషయంలో కానివ్వండి, రేషన్ కార్డుల విషయంలో కానివ్వండి, లేదా శానిటేషన్ విషయంలో కానివ్వండి, తప్పకుండా వాళ్ళకి అండగా నిలబడతామని, ఆ మార్పు తీసుకొస్తామని ఒక భరోసా ఇవ్వడం జరుగుతుంది.
నాదెండ్ల మనోహర్ గారు పదిహేను, పదమూడు, పన్నెండు వార్డు తిరగడంలో భాగంగా పదిహేను వార్డుకు ఇచ్చేశారు. మరి మా నాయకులు తెనాలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క సారథ్యంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ఐకమత్యంతో ఎన్డీఏ కూటమికి కృషి చేయడానికి వచ్చాము. మరి మేమందరం కూడా కోరుకునేది ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని అందరూ కూడా, ముఖ్యంగా పదిహేనో వార్డు ప్రజలు, తెనాలి నియోజకవర్గ బీసీసీఎల్ అందరూ కూడా గెలిపించి వారిని అఖండ మెజారిటీతో వారిని గెలిపించినట్లయితే మన నియోజకవర్గ అభివృద్ధికి నిధులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వారు మరి అత్యంత సన్నిహితులు పవన్ కళ్యాణ్ గారికి, మరి పార్టీలో నెంబర్ టూ ఉన్నటువంటి పొజిషను, అటువంటి వ్యక్తిని మనం గెలిపించినట్లయితే వారు మినిస్టర్ అవడానికి అవకాశం ఉంటుంది. వారు ఎక్కువగా నిధులు తీసుకొచ్చి మన తెనాలి నియోజకవర్గాన్ని గెలిపిస్తారని చెప్పి, తెనాలి నియోజకవర్గానికి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పేసి మనందరం కూడా ఆశిస్తా ఉన్నాం. వారు తప్పకుండా చేస్తారని చెప్పేసి ఈ విధంగా మేము సర్వంగా మనం చేస్తా ఉన్నాం. అందరికీ నమస్కారం.